ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు హైదరాబాద్లో ఘన స్వాగతం లభించింది. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆయన భాగ్యనగరానికి వచ్చారు. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేట విమానాశ్రయం చేరుకున్న చంద్రబాబుకు కోలాటాలు, నృత్యాలు, డప్పు చప్పుళ్లు, భారీ గజమాలతో స్వాగతం పలికారు. వర్షం కురిసినప్పటికీ వెనక్కి తగ్గకుండా బేగంపేట నుంచి చంద్రబాబు నివాసం వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు.
శాసనసభ ఎన్నికల్లో చారిత్రక గెలుపు తర్వాత తొలిసారి హైదరాబాద్కు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అపూర్వ స్వాగతం లభించింది. సాయంత్రం 5 గంటల నుంచే పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా బేగంపేటకు తరలివచ్చారు. డప్పుల మోతలు, కోలాటం, జానపద గీతాలతో విమానాశ్రయ ప్రాంగణం మార్మోగింది. రాత్రి 7:30కు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో బేగంపేటకు చంద్రబాబు చేరుకున్నారు. పుష్పగుచ్చాలు, భారీ గజమాలతో అభిమానులు సత్కరించిన అనంతరం జూబ్లీహిల్స్లోని చంద్రబాబు నివాసం వరకు భారీ బైక్ ర్యాలీ చేపట్టారు. మేము మీ వెంటే అంటూ అభిమానులు ప్లకార్డులు ప్రదర్శిస్తుండగా వాహనంలో నిలబడి దారి పొడవునా చంద్రబాబు అభివాదం చేశారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. సీఎం రాకను స్వాగతిస్తూ భాగ్యనగరం మొత్తం పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, పోస్టర్లు, తోరణాలు ఏర్పాటు చేశారు. కేబీఆర్ కూడల్లో భారీ గజమాలను అభిమానులు ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ వద్ద పెద్ద ఎత్తున బాణసంచా కాల్చారు. వర్షంలోనే చంద్రబాబు నివాసం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.